ఆవిడ తలకాయ ఉంచుకుని లోపలికి వెళ్ళి పోనీ ఏదైనా ఉందా అని వెతుకుతూ వెతుకుతూ ఉండగా ఒక చోట ఎండిపోయిన ఉసిరికాయ కనిపించింది. ఆ ఉసిరికాయ పట్టుకొచ్చి అతని భిక్షాపాత్రలో వేసింది. కళ్ళకద్దుకుని అతను తీసుకున్నాడు. ఎదుటి వాళ్ళు ఇచ్చింది ఎలా ఉంది అని ఎంచడం కాదండి, వాళ్ళు ఇచ్చినటువంటి అభిమానాన్ని దయని గ్రహించి స్వీకరించాలి అనేది శంకరుల ద్వారా మనం తెలుసుకోగలుగుతాం.
ఇది యథార్థ ఘటన సార్?
నిజం కదా. అంచేత ఆ ఉసిరికని చేత్తో పట్టుకుని ఒక్కసారి ఆయన ఆహా, ఈ పేదరికం పోయే మార్గం ఏమైనా ఉందా అనుకుని వెంటనే లక్ష్మీదేవిని స్మరించి స్తోత్రం చేశారు.
ఓహో! అప్పటప్పట్లోనే ఆ స్తోత్రాన్ని.
చేశారు అప్పటికప్పుడుగానే.
ఓకే.
అప్పటికి ఎంతండి ఆయన వయస్సు? కేవలం ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది సంవత్సరాలు.
ఆయన అలా అమ్మవారిని తలుచుకుని కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తూ, తల్లి వీళ్ళని కరుణించు, మా మీద దయ చూపించు అంటూ చేసిన స్తోత్ర ఫలితంగా ఆ ఇంట్లో బంగారు ఉసిరికల వర్షం కురిసిందిటండి. బంగారు ఉసిరికల వర్షం. ఆశ్చర్యపోయిందా ఇల్లాలు. శంకరుడు మహిమాన్వితుడని తెలుసు కానీ ఇంతటివాడా ఆహా అని ఆశ్చర్యపోతూ స్వామి అని ప్రార్థన చేసింది.
అద్భుతం.
శంకరుడు కూడా ఆనందించి శుభమస్తు అని వెళ్ళిపోయాడట. ఏమండో ఇది కథ కాదు సుమా,
అబ్బా! ఎక్కడ ఎక్కడ జరిగింది సార్ ఇది?
ఇదండి కేరళ రాష్ట్రం కాలడి, కాలడి గ్రామంలో జరిగింది.
ఓకే.
ఇప్పటికీ మీరు పెడితే ఆ నిస్సహాయరాల యొక్క ఇల్లు చూడవచ్చు.
ఓహ్! ఇప్పటికి ఉందా?
ఇవేమి కథలు కావండి, వాస్తవాలు. ఆధ్యాత్మికత స్థితిలో ఉన్నత స్థితికి వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రార్థిస్తే అమ్మవారు కానీ అయ్యవారు కానీ సాక్షాత్ భగవత్ స్వరూపమైన ఎవరైనా కూడా కరుణించి అనుగ్రహిస్తారు అని చెప్పడానికి ఇది పరమోదాహరణం.
ఖచ్చితంగా.
కనుక కనకధారా స్తోత్రాన్ని పఠిస్తే ఫలితం ఉందా అంటే ఉంది. అయితే దాన్ని పఠించవలసిన రీతి ఉంది, భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి, ఒక క్రమ పద్ధతి ఉంది, అది పాటించాలి, నియమాలున్నాయి అనుసరించాలి. ఇలా చేసినప్పుడు దాని ఫలితం చక్కగా అందుతుంది అని పెద్దలు చెప్పిన మాట. అక్కడ ఫ్యాన్ వేసాం, ఇక్కడ కూర్చున్న గాలి తగట్లేదు అంటాం. ఫ్యాన్ తిరుగుతూనే ఉంది, మనం ఇక్కడ కూర్చోవడం కూడా వాస్తవమే. కానీ ఎక్కడ కూర్చోవాలో అక్కడ కూర్చోవాలి, ఎలా కూర్చోవాలో అలా కూర్చోవాలి. దానికి అనుకూలంగా కూర్చుంటే దాని శక్తి మనకి ప్రసరిస్తుంది.
ఖచ్చితంగా.